లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ఎక్కడ మేడం మీది?
నేనుండేది శ్రీనగర్ కాలనీ అండి.
శ్రీనగర్.
ఇక్కడ పంజగుట్ట సాయిబాబా గుడి అనమాట. పద్నాలుగేళ్ళ నుంచి నేను సేవ చేస్తున్నాను. మా పద్నాలుగేళ్ళ నుంచి రెండు వేల సంవత్సరం నుంచి. దాని ముందు మా వారితో పాటు వచ్చేదాన్ని గుడికి. తర్వాత బాగా ఆయన గురువు గురువు అనమాట. అదితి బాబా గారు సేవ చేసిన వల్ల అందరికీ గురుబలం అనేది ధైర్యం వస్తుంది. తర్వాత ఆ ఆ సేవ అనేది ఒక తండ్రిలాగా అనమాట ఆయన బాబా. ఆయన సేవ చేస్తూ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇరవై పద్నాలుగేళ్ళు అయిపోయింది చేసి, twenty four years
two thousand ten నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు పద్నాలుగు సంవత్సరాలు.
పద్నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
నేను అంటే ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి మేము నైన్టీన్ నైంటీ సిక్స్లో వచ్చామట. పంజగుట్ట బాబాని తెలిసింది మాకు ఇక్కడ. అంటే షిరిడీ తర్వాత పంజగుట్ట సాయిబాబా దగ్గరికి వచ్చాక, స్వామి నాకు మీకు సేవ చేసే అదృష్టం కల్పించండి, నాకు ఇంకేమీ వద్దు నాకు, ఎందుకంటే పిల్లల చదువులు కానీ ఈ స్థాయికి వచ్చామంటే ఆయన బాబా గారి దయే అంశ అనమాట. ఆయన ఒక గురువుగా అనమాట. ఆయన దైవం తలుచుకుంటే ఏదన్నా అనుకున్నా కానీ మంచి జరుగుతుందన్నమాట. అంత ఆయన గురువు అనమాట. మనకి ఏదన్నా పని కాలేదు, ఎక్కడికైనా పనికి వెళ్ళాలి, ఏదన్నా మంచి జరగాలంటే ఆయన దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని, స్వామి ఈ పని మీద వెళ్తున్నాను నేను, మీరు ధైర్యం ఇవ్వండి అంటే మంచి జరుగుతుందండి. ఆయన దగ్గర అంత స్థాయికి ఇస్తారు ఆయన.
ఇంత మంచి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు కదా మేడం, మీ లైఫ్లో ఏమన్నా జరిగిన మంచి అంటే కొన్ని కొన్ని మిరాకిల్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ఉంటాయి?
నాకు ఇచ్చింది ఆయన్ని ఒకటే అడిగానండి స్వామిని, మీ సేవ నేను చెయ్యాలి, నేను పద్నాలుగేళ్ళ నుంచి చేస్తున్నాం నేను వస్త్ర సేవని, తర్వాత చిన్న అమౌంట్ కౌంటింగ్ అని, అందరూ బాగుంటారు, ఒక ఫ్యామిలీ లాగుంటారు అనమాట అందరు.
ఏం చేస్తారు మేడం అది సేవ?
అంటే వస్త్రం అంటే ఇప్పుడు భక్తులు వస్త్రాలు ఇస్తారండి, దానికి రాస్తారు అన్నమాట నంబరు, అవన్నీ చెప్తే బాగుండదులేండి.
ఓకే, పర్లేదు.
వస్త్ర సేవని దేవుడికి సేవ చేయాలని వచ్చాను. దేవుడు స్వామి ఇంత దాకా సేవ చేయిస్తున్నారు, అంతా ఆయన దయ అండి. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అండి.